హాయ్ అండి, welcome back to Vijaya Home Recipes. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సేమియా ఉప్మా. సేమియా ఉప్మాను పొడి పొడిలాడుతూ ఎలా చేయాలో ప్రాసెస్ను ఇప్పుడు చూద్దాం. ముందుగా ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక రెండు కప్పుల వరకు సేమియా తీసుకోండి. ఇప్పుడు ఈ సేమియాను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సేమియా వేయించడానికి మీరు ఆయిల్కు బదులుగా నెయ్యి అయినా వాడుకోవచ్చండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. సేమియా చల్లారేలోపు ప్యాన్లోకి సేమియా మునిగేంత వరకు వాటర్ సరిపడా తీసుకోండి. వాటర్ ఒక బాయిల్ వచ్చాక ఒక టీ స్పూన్ సాల్ట్, అలాగే వేయించి పెట్టుకున్న సేమియాని తీసుకోండి. సాల్ట్ అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని సేమియాను నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలాగే నాలుగు నిమిషాల తర్వాత ఇలా మీరు ఒకసారి చెక్ చేస్తే సేమియా ఉడికిందో లేదో అర్థమవుతుందండి. వెంటనే ఒక స్ట్రైనర్ తీసుకొని వడకట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని హీట్ చేయండి. హీట్ అయ్యాక రెండు ఎండుమిర్చి, అలాగే ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఓ టీ స్పూన్ మినపప్పు, ఓ టీ స్పూన్ ఆవాలు, ఓ టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు తీసుకొని ఫ్రై చేయండి. అలాగే మూడు పచ్చిమిర్చి చీలికలు వేసి ఫ్రై అయ్యాక ముక్కలుగా కట్ చేసుకున్న చిన్న సైజు ఆనియన్ తీసుకొని దోరగా వేయించండి. ఇవి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక ఒక టీ స్పూన్ అల్లం ముక్కలు తీసుకొని వేయించండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు క్యారెట్ ముక్కలు, పావు కప్పు బీన్స్ ముక్కలు వేసి అర నిమిషం పాటు వేయించండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఇంకొక అర నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు ఫ్రోజన్ బఠానీ, two table spoon frozen corn add చేసుకుందాము. మీరు ఫ్రెష్ బఠానీ కానీ ఫ్రెష్ కార్న్ కానీ తీసుకుంటే ఉడికించి తీసుకోండి. మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మూత పెట్టి ఉడికించుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత చూడండి, వెజ్జీస్ అన్నీ సాఫ్ట్గా ఉడికాయి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పావు కప్పు జీడిపప్పును, పావు కప్పు పల్లీలను వేసి కలపండి. అలాగే ఇప్పుడు ఇందులోకి సేమియాను వేసి బాగా కలపండి. సో ఇంతేనండి, semiya upma రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.